Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం అంటే కొంచెం గుండండి. ఇది ఒరిస్సా పారాని, చాలా ఒరిజినల్. చూసారు కదా, అక్కడ చాలా తక్కువ వేసాను. ఆ కొంచెమే మేమైతే నలుగురు పెట్టుకున్నామండి. ఫుల్ కలర్ ఈ పారాని అయితే ఎక్సలెంట్, ఫుల్ ఒరిజినల్ అండి. ఇది ఎక్కడెక్కడ దొరకదు మనకి, ఒరిస్సాలోనే ఈ క్వాలిటీ అయితే దొరుకుతుంది. మనకి మామూలుగా డబ్బాల్లో కొంటే మనం ఏం చేస్తామంటే టూ ఇలా పెట్టిన వెంటనే మనం కడిగితే వెంటనే పోతుంది సబ్బుతో. ఇది అలా కాదండి, మనం ఎంత సబ్బు పెట్టినా పోదు. కంపల్సరిగా త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. ఇంకా ఎక్కువ యూజ్ చేయకుండా ఉంటే కాలుకి మాత్రం బాగా వారం రోజుల వరకు అయితే వగ్గదండి, చాలా బాగుంటుంది. ఇక నిన్ను సబ్బు పెట్టి కడిగినా చూసారా, నా చెయ్యి అయితే గోరింటకలా పండేసిందండి. ఎక్సలెంట్ ఈ పారాని అయితే. మా అమ్మ అయితే నా కోసం అని వేరే వాళ్ళ చేత ఒరిస్సా నుండి తెప్పించింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. మా పిల్లలు చూడండి ఫుల్ ఎగ్జైట్మెంట్. నచ్చితే లైక్.